మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనము ధర్మపురి గోదావరి తీరంలో ఉన్నాము. ఇది ఎల్లంపల్లి బ్యాక్ వాటర్. అంటే ఎల్లంపల్లి 20 టీఎంసీలు ఉన్నప్పుడు అక్కడ సంతోష్ మాత టెంపుల్ వరకు ఈ తంతెలన్నీ కూడా మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అది 20 టీఎంసీలు ఉంటే ఇవాళ జూలై 11వ తారీఖు. ఇవాళ జనరల్ గా ఏంటంటే రైతులందరూ కూడా నారు పోసి నాట్లకు సిద్ధంగా ఉన్నారు. అంటే జస్ట్ ఒక మంచి వర్షం పడి కొన్ని నీళ్లు వస్తే నాట్లు వేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో మేజర్ గా మనకున్నది ఏంటంటే ఎత్తిపోతలు గాక ఉన్నటువంటి ఏకైక సోర్సు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు. ఈ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు ఈ గోదావరి పైన ఉన్నటువంటి ప్రాజెక్టు ఇవాళ జూలై 11వ తారీఖు నాడు అక్కడ ఉన్నటువంటి కెపాసిటీ ఎంత అంటే 90 టీఎంసీలకు గాను కొంత పూడిగా పోతే 80 టీఎంసీలకు వచ్చింది. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో కేవలం 20 టీఎంసీల నీళ్లే ఇవాళ ఎస్ఆర్ఎస్పిలో ఉన్నాయి. అవి కూడా పబ్లిక్ సంబంధించినటువంటి ప్రాజెక్టులో మొన్న పూర్తిగా కూడా ఏది సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి 4 మాసాలు బాబ్లీ గేట్లని తెరిచి ఉంటాయి కాబట్టి ఇవాళ ఆ మాత్రం నీళ్లు 20 టీఎంసీలు ఉన్నాయి. ఈ గోదావరి వరద ఏమవుతుందంటే మాకు సడన్ గా ఒక 4-5 రోజులు వర్షం పడితే అంటే దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా ఆగస్టులో నీళ్లు వస్తాయి ఇక్కడికి. నీళ్లు కూడా ఎట్లా వస్తాయి అంటే ఈ ఒడ్డును పట్టుకొని వాడతాయి. ఎన్ని రోజులు వాడతాయి అంటే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ లేకముందు కరెక్ట్ గా 3 నుంచి 4 రోజులు ఒడ్డు పట్టుకొని వారుతుండే, మళ్ళా తెల్లారి చూసేసరికి అక్కడ కిందికి ఎక్కడికో ఇసుకలకు పోతుండే నీళ్లు. అంటే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అయినాక కొంత ఇక్కడ వరకు ఆగుతుంది. ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టు కూడా ఏంటంటే కేవలం 20 టీఎంసీల నీళ్లు ఎల్లంపల్లి ప్రాజెక్టు మొత్తం కెపాసిటీ కూడా. అంటే రోజొక్క టీఎంసీ గిట్ట మనం ఎత్తిపోస్తే కరెక్ట్ వరద అయిపోయిన తర్వాత 20 టీఎంసీలు ఉంటే రోజొక్క టీఎంసీ ఎత్తిపోసినా కానీ 20 రోజులలో మొత్తం ఉన్నటువంటి ప్రాజెక్టు జీరోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ కూడా ఇవాళ ఎల్లంపల్లిలో ఉన్నటువంటిది ఏంటంటే 8 టీఎంసీల నీళ్లు మాత్రమే ఈ రోజులో ఉన్నాయి. తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఆదిలాబాదు, నిజామాబాదు, తర్వాత కరీంనగర్, వరంగల్, ఖమ్మం ఈ జిల్లాలేమో పూర్తిగా గోదావరి పరివాహక ప్రాంతం. తర్వాత మెదక్, రంగారెడ్డి, హైదరాబాద్ ఏమో ఏ నదికి కూడా సంబంధం లేవు. మహబూబ్ నగర్, తర్వాత నల్గొండ కృష్ణా పరివాహక ప్రాంతం. ఈ నీళ్ళన్నీ కూడా మనము మధ్యలోకి తీసుకుపోయేటువంటి అవకాశము అవసరము ఉన్నది కాబట్టి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిరు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ కుంగక ముందు ఏముంటుండే అంటే 4 సంవత్సరాలు మనం జూలైలో చూసినట్టుంటే దాదాపుగా 16 నుంచి 15 నుంచి 16 టీఎంసీల నీళ్లు ఈ సీజన్లో ఏది అక్కడ నుంచి మేడిగడ్డ నుంచి ఎత్తిపోసినటువంటి నీళ్లు ఉంటుండే. ఇవాళ ఈ నీళ్ళన్నీ కూడా డైరెక్ట్ మాకు చెరువులలో కానీ తర్వాత వరద కాలువలకు వస్తుండే, ఆ నుంచి మిడ్ మానేరు పోతుండే. తర్వాత ఎక్కడ అవసరం ఉంటే అక్కడ నీళ్లు పంపు చేసుకునేటువంటి ఫెసిలిటీ ఉండే. ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్యంతో కేసీఆర్ గారికి ఏం నష్టం జరుగుతలేదు, బీఆర్ఎస్ పార్టీకి ఏం నష్టం జరుగుతలేదు, కానీ అల్టిమేట్ గా నష్టపోయేది మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులే నష్టపోతారు. ఇవాళ మా పరిస్థితి తీసుకోండి, మా దగ్గర ఏముందంటే ఒకటి రోళ్లవాగు అని చెప్పి ఒక చెరువు ఉన్నది. ఎస్ఆర్ఎస్పి నిండితే తప్ప ఆ రోళ్లవాగులోకి నీళ్లు రావు. అదొక 1 TMC capacity ఉన్నది ఇప్పుడు. తర్వాత మా దగ్గర ఇక్కడ ఉన్నటువంటి పక్కే ఒకటి అక్కపల్లి చెరువు అని ఉంటది, ఓ 5,000 ఎకరాలకు నీళ్లు ఇస్తుంది. ఇవాళ పరిస్థితి ఏంది అంటే నీళ్లు లేక ఇవాళ అసలు నాట్లు వేసుకునే ఎవరు వేసుకుంటున్నారు ఈ నాట్లు కూడా అంటే ఇప్పుడు కేవలం బావులు ఉన్నటువంటి వాళ్ళు, బోర్లు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈరోజు నాట్లు వేసుకొని కొంత సిద్ధంగా ఉన్నారు. మిగతా రైతులందరూ కూడా చూస్తారు. కరెక్ట్ నెల వరకు వరదలు వస్తే ఈ నీళ్ళన్నీ కూడా తిరిగి వేస్ట్గా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి, తర్వాత వాళ్ళ మంత్రివర్గంకు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి వాళ్లకు మేము చెప్పే విషయం ఏంటంటే, ఈ నీళ్లు, వరద నీళ్లు ఏవైతే ఇప్పుడు మనకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందో, వరద వచ్చే వరకు వెయిట్ చేసినట్టుంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ఎకరం పంట కూడా పండేటువంటి అవకాశం ఉండదు. సేమ్ ఇవాళ మేడిగడ్డలో ఇవాళ మన ధర్మపురి గోదావరి ఎండిపోయింది. మేడిగడ్డలేమో ఇవాళ 70,000 టీఎంసీలు వాళ్ళ అధికారిక లెక్కలే. ఇంకా నిన్న చూస్తా ఉంటే 8 లక్షల క్యూసెక్లు వరద పోతుంది అక్కడి నుంచి. ఆ నీళ్లను మనం కొంత నీకు ఇష్టం ఉంటే మేడిగడ్డ నుంచి కాకపోతే నువ్వు అన్నట్టు తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి తీసుకొచ్చుకోరు. కానీ ఎక్కడి నుంచో ఒక నుంచి ఎల్లంపల్లి నింపితేనే, ఎల్లంపల్లి నుంచి మిగతా లిఫ్ట్ చేస్తేనే ఇవాళ రైతాంగానికి ఏమన్నా ఉపయోగం ఉంటుంది. అయితే ఇంకా కూడా ఈ 2 సంవత్సరాలుగా కొంత ఇబ్బంది కాలేదు. ఎందుకు కాలేదు 2 సంవత్సరాలుగా ఇబ్బంది అంటే, గతంలోనే కొంత నీళ్ళనేటి ఆడ మల్లన్న సాగర్కి వెళ్ళి మొదలుకొని మిగతా అంతా కూడా కొంత నీళ్ల స్టోరేజ్ అనేది ఉండే. తర్వాత మనకు ఉన్నటువంటి వరద కాలువలో కూడా ఎల్లంపల్లి నీళ్లు ఎత్తిపోస్తే కొంత బ్యాక్ అందులో ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా పెరిగి పోయిన సంవత్సరం ఇబ్బంది కాలే. కానీ ఈ సంవత్సరం పూర్తిగా రైతులకు ఇబ్బంది అవుతుంది. మీరు ఇట్లే ఇంకొక 6 నెలలు, ఇట్లే ఇంకో సంవత్సరం ఈ మేడిగడ్డ నీళ్లే వాడడం, అసలు గోదావరి నీళ్లే వాడడం అంటే పూర్తిగా కూడా మళ్ళా 10 ఏళ్ల కింద ఏ విధంగా అయితే తెలంగాణ ఎడారిగా మారిందో ఆ విధంగా మారేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ గోదావరి నీళ్లను వాడుకోవాలంటే ఖచ్చితంగా ఎల్లంపల్లికి ఎక్కడి నుంచో ఒక నుంచి లిఫ్ట్ చేస్తే తప్ప, నీళ్లు వస్తే తప్ప ఈ 5 జిల్లాలకు నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఇవాళ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు ఉన్నదేమో నిజామాబాద్ జిల్లాలో ఉన్నది. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు దాదాపు అంటే ధర్మపురికి కూడా దాదాపు ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. గతంలో ఏంటంటే ఈ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నుంచి కాలువల ద్వారా చివరి last stage, SRSP last stage ఇక్కడ ఖమ్మం దానిక కూడా నీళ్లు తీసుకుపోతామని చెప్పి అప్పుడు ప్లాన్ చేసారు. కానీ ఏనాడు కూడా కనీసం మా వరకు కూడా అంటే ధర్మపురి వరకు కూడా 2 పంటలు పండినటువంటి పరిస్థితి ఎప్పుడు లేకుండే. అది ఎప్పుడో నిండితే సెప్టెంబర్లో నిండుతుంది. అది కూడా 3-4 సంవత్సరాలకు ఒకసారి ఎస్ఆర్ఎస్పి గేట్లు తీస్తారు. ఇంకా పైన బాబ్లీ ప్రాజెక్టు తర్వాత అవి ఇవి ఉన్నాయి కాబట్టి కొంత నీటి లభ్యత అనేది తక్కువ. గోదావరిలో నీటి లభ్యత ఎప్పుడు ఉంటుంది అంటే ప్రాణహిత నది కలిసిన తర్వాత గోదావరి ఉధృతమవుతుంది, తర్వాత శబరి కలిసిన తర్వాత మరింత ఉధృతమై మొత్తం ఉన్నటువంటి 80% నీళ్లు ప్రాణహిత, శబరి, కిన్నెరసాని ఆ నదులతోటి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మేము అప్లాంట్స్ లో ఉన్నటువంటి వాళ్ళం, కొంత కొంత ఉన్నటువంటి వాళ్ళము, మాకు ఎట్టి పరిస్థితిలో కూడా లిఫ్ట్ ఇరిగేషన్ తప్ప వేరే గత్యంతరం అయితే లేదు. ఇవాళ ప్రభుత్వానికి మేము చేసే సూచన ఏంటంటే నీళ్లు ఏ విధంగా ఇస్తారో చెప్పండి. కేవలం వర్షం మీదనే ఆధారపడి వ్యవసాయం చేసుకోవాలంటే మాత్రం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ రైతులు కూడా ఏంటంటే ఇవాళ ఏం జరుగుతుంది, జనరల్ గా జరిగేది ఏంటంటే మన మొగులు కొరకు చూస్తాను రైతులు, ఎప్పుడు వాన పడుతుందో ఎప్పుడు పంటలు వేసుకుందామని చూస్తాను. నారు పోసే టైంలో మనకు నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటాయి. నారు పోసినము అంటే కొంత ఒక 15-20 రోజుల వరకు కొంత వర్షం తక్కువ ఉన్నా వర్షం కొంత ఎక్కువైనా కానీ కొంత అడ్జస్ట్మెంట్ అవుతుంది. కాబట్టి మళ్ళీ ఎప్పుడు అవసరం ఉంటుంది మనకు నెక్స్ట్ రబీ సీజన్లో, అంటే వేసంగిలో మళ్ళా నాట్లేసే టైంకు అప్పుడు వాటర్ ఉంటాయి. ఎందుకంటే వచ్చినటువంటి వరద నీళ్ళు, తర్వాత చెరువుల నీళ్ళు వాటర్లో ఉంటాయి. మళ్ళీ కోతలప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మొన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. మొన్న ఏం జరిగిందంటే మొన్నటి ఎండాకాలం మొత్తం గోదావరి అంతా కూడా ఎండిపోయింది. ఏడా మేడిగడ్డ లేక, ఇక్కడ ఎల్లంపల్లిలో లిఫ్ట్ చేయక ఎండిపోతే ఏమైంది, కేవలం ఒక హాఫ్ టీఎంసీ గోదావరిలో వదిలితే 5,000 నుంచి 10,000 ఎకరాలు కేవలం మా దగ్గరనే, అంటే ఒక మా ధర్మపురి మండలంలోనే హాఫ్ టీఎంసీకి ఒక 10,000 ఎకరాలను మనం బతికించుకున్నాం. వరద వచ్చినప్పుడేమో అనవసరంగా నీళ్ళు వస్తాయి, కానీ మాకు అవసరం ఉన్నప్పుడు నాట్లేసుకునే సీజన్లో, మాకు వ్యవసాయానికి అవసరం ఉన్న సీజన్లో నీళ్ళు అనేటివి వస్తలేవు. కాబట్టి అక్కడ 8 లక్షల క్యూసెక్లు మేడిగడ్డలు పోతున్నాయి. అవి ఎత్తిపోస్తే ఇప్పటి వరకు ఇక్కడ మనకు ఎల్లంపల్లి నిండుతుండే. ఎల్లంపల్లి నిండితే 5 జిల్లాలు సంపూర్ణంగా మనము ఇరిగేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుండే. ఇంకొకటి ఏంటంటే ఎంత గొప్పగా ఉండే అంటే మొన్నటి వరకు కూడా మొత్తం వరద కాలువ అంతా కూడా ఎస్ఆర్ఎస్పి వరద కాలువ అంటే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు మొత్తం నిండినాక ఎక్సెస్ వాటర్ వరద కాలువలో వదిలిపెడతారు. జనరల్గా ఈ కాకతీయ కెనాల్ తర్వాత సరస్వతి కెనాల్ ఏ విధంగా వదిలిపెడతారో వరద కాలువలో ఆ విధంగా వదిలిపెడతారు. కానీ మనం ఈ ఎల్లంపల్లి నీళ్ళనే తీసుకుపోయి వరద కాలువలో వదిలిపెట్టి వరద కాలువ నుంచి అవసరమైతే ఇంకో దగ్గర కూడా తీసుకుపోయేటువంటి అవకాశం ఉండే. కాబట్టి మేమనేది ఏంటంటే ఇప్పటికైనా ఈ పరిస్థితులు చూడండి, ఇక్కడ గోదావరి చూడండి, ప్రాణహిత నది కలిసినాక గోదావరి నదిని చూడండి. కాబట్టి నీళ్ళు అనేటి ఇప్పుడు ఇస్తే, టైంకి ఇస్తే రైతులకు ఉపయోగపడుతుంది. ఇంకోటి కూడా పరిస్థితి ఏంటంటే ఇవాళ ఇప్పుడు సపోజ్ 4 మళ్ళు ఉన్నాయనుకోండి, నీళ్లు లేక ఏమవుతుంది అంటే తడిసిన మడే మళ్ళీ తడుస్తుంది. గంటకైనా 2 గంటలకైనా 3 గంటలకైనా లేని బావిలో ఉన్నటువంటి కొన్ని నీళ్లను మనం 4 మళ్ళకు వాడుకోవాలంటే మొదటి గంట సేపు ఏ మడైతే నానుతుందో మళ్ళా ఊట రావాలి, మళ్ళా మోటార్ ఆన్ చేస్తే మళ్ళా గదే వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదే బావిలో సంపూర్ణంగా నీళ్లుంటే ఒకసారి 4 మళ్ళకు కూడా పెట్టినట్టు మళ్ళీ 2 రోజులు దానికి అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా ఈ గోదావరి నుంచి లిఫ్ట్ తప్ప మనకు వేరే మార్గం లేదు. కాబట్టి ఎల్లంపల్లి నుంచి ఎంత తొందరగా ఎల్లంపల్లి నింపుతారు, మీరు తుమ్మిడిహట్టి నుంచి నింపుతారా లేకపోతే ఇంకో దగ్గర నుంచి నింపుతారా, నింపి మాకు ఎల్లంపల్లి నుంచి మిగతా ప్రాంతానికి నీళ్ళు ఇస్తే ఏమన్నా రైతులకు ఏమన్నా అవకాశం ఉంటుంది తప్ప మిగతా ఎక్కడి పరిస్థితిలో కూడా అవకాశం లేదు. మనము మనకు సరిపడ నీళ్లు, రైతులకు సరిపడ నీళ్లు ప్రాజెక్టులలో పెట్టుకున్న తర్వాత మనకి ఎన్ని రిజర్వాయర్లు అన్ని రిజర్వాయర్లు నింపుకున్న తర్వాత ఎక్సెస్ వాటర్ వస్తే కూడా నష్టమేం ఉండదు, పోతే కరెంటు బిల్లే పోతుంది, కానీ రైతు బతుకుతాడు కదా. నీ వరద వచ్చేదానికి ఆగాలి, వర్షం పడేదానికి ఆగాలంటే రైతులకు ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంటంటే నీళ్ళది, ఇవాళ మనం సపోజ్ ఒక ప్రాజెక్ట్ను ఒక తీరు ఈ రోజు వాడుకుంటే రేపు దాన్ని ఇంకా ఇంకా రీడిజైన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంకా రానటువంటి వాళ్ళకు మళ్ళా ఆ నీళ్లు తీసుకోవచ్చు. గతంలో ఏముండే అంటే తెలంగాణ ప్రాంతంలో ఎస్ఆర్ఎస్పి కెనాలకు ఏ చెరువులు కూడా అనుసంధానం లేకుండే, కేవలం కొన్ని చెరువులు మాత్రమే అనుసంధానం ఉండే, కాలువల కింద పారకం ఉంటుండే. కానీ ఇప్పుడు ఏంటంటే మొన్న ఈ 10 సంవత్సరాలలో కొంత నీటి లభ్యత ఎక్కువైన తర్వాత ఏం చేసినామంటే ప్రతి చెరువు కూడా ఎస్ఆర్ఎస్పి కాలువకు అనుసంధానం చేశారు. ఎందుకంటే చెరువు కింద ఉన్నోడు బతకాలి, తర్వాత కాలువ కింద ఉన్నోడు బతకాలి, అంటే ప్రతి ఇంచు ఇంచు రావాలని చెప్పి గత ప్రభుత్వం ఈ ప్రయత్నాలన్నీ కూడా చేసింది. ఇప్పటికైనా రైతుల మీద కొంత కనికరం చూపించండి. ఈ 10 సంవత్సరాల్లో రైతులు ఏవైతే కొంత బెనిఫిట్స్ పొందినరో, కొంత నీళ్లు ఏ విధంగా అయితే పొలాలకు వచ్చినాయో, మీరు కూడా ఏదో ఒక ఉపాయం చేసి వాళ్ళ నీళ్లు అందియాలని చెప్పి రైతుల పక్షాన మీకు డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి కనీసం నాట్లు వేసుకున్నాడా లేదా అనేది కూడా ప్రభుత్వం చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి రిజర్వాయర్లు ఏవైతే కేసీఆర్ గారు తయారు చేసినటువంటి రిజర్వాయర్లు ఉన్నాయో అవన్నీ కూడా నింపేటువంటి ప్రయత్నం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఇంకొక విషయం చివరగా ఏంటంటే రైతులకు సంబంధించి ఇవాళ చెరువుల కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు, చెరువు నిండుతుందా లేదా అని చెప్పి. కాబట్టి చెరువులను కూడా నింపేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది కూడా 3 సంవత్సరాల్లో ఏ విధంగా అయితే మేడిగడ్డ కేసీఆర్ కట్టిండో మీరు కూడా కట్టురు. ఒక సంవత్సరంలో తుమ్మిడిహెట్టి కట్టి రికార్డు స్థాయిలో చేయరు, ఎవరు కూడా వద్దనం, అందరూ కూడా హర్షిస్తాం మీరు నీళ్ళు ఇచ్చినట్టుంటే. కానీ ఉన్నటువంటి వాటిని అంతా కూడా వృధా చేసుకుంటూ ఇలా రైతుల పరిస్థితి కూడా ఏమైతుందంటే ఈ రోజు పెద్ద పెద్ద ప్రొక్లైనర్లు, లాంగ్ భూములు ఉన్నటువంటి తెచ్చుకొని ప్రతి రైతు కూడా 50,000 నుంచి 1,00,000 రూపాయలు ప్రతి పంటకు ఖర్చు పెట్టడం అనేది ఆ పైసలు కూడా రైతుల మీద పడేటువంటి అదనపు భారమే. గత 10 సంవత్సరాలుగా ఈ అవకాశం లేకుండే ఇప్పుడు కొత్తగా ఏమైతుందంటే మళ్ళీ ప్రొక్లైనర్లు వచ్చి తర్వాత ఈ బావులలో అమితి చేసుడు, ఈ కార్యక్రమాల ద్వారా కూడా ప్రతి రైతు 50,000 నుంచి 1,00,000 రూపాయలు నష్టపోయేటువంటి సీజన్కి 50,000 నుంచి 1,00,000 వరకు కూడా నష్టపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మీరు కొంచెం తొందరగా ఈ ప్రాజెక్టు పూర్తి చేసి ఎల్లంపల్లిలో ఏదో విధంగా గోదావరి వాటర్ నింపి ఈ నుండి మిగతా వాటన్నిటికి కూడా లిఫ్ట్ చేస్తారని చెప్పి, రైతులకు సౌకర్యం కల్పిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ మీడియా ద్వారా తర్వాత మా సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you.